జూదంలో ఓడిపోయిన పాండవులు వనవాసంలో జీవితం గడుపుతూ ఉంటారు. అదే అడవులకు విహారయాత్రకై karna తీసుకొని దుర్యోధనుడు బయలుదేరుతాడు. ఆ ప్రదేశం దుర్యోధనుడికి బాగా నచ్చి అక్కడ ఒక కోటను కట్టాలి అనుకుంటాడు. అంతలో అక్కడికి కొంతమంది గంధర్వులు వచ్చి ఈ ప్రదేశం చిత్రసేనుడి ఆధీనంలో ఉంది కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది అని మర్యాదగా హెచ్చరిస్తారు. అయితే అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన దుర్యోధనుడు, karna వారి సైన్యంతో కలిసి గంధర్వుల మీద దాడి చేస్తారు. ఈ విషయం తెలుసుకున్న చిత్రసేనుడు అక్కడికి వచ్చి దుర్యోధనుడిని, karna ఓడించి ఇద్దరిని బంధించేస్తాడు. అయితే దగ్గరలో ఉన్న ధర్మరాజుకు ఈ విషయమంతా తెలిసి తన తమ్ముడిని కాపాడమని Arjuna కి, భీముడికి చెప్తాడు. అప్పుడు భీముడు మనమెందుకు వారిని కాపాడాలి అని ప్రశ్నిస్తాడు. దానికి ధర్మరాజు మనలో మనకి ఎన్ని గొడవలైనా ఉండొచ్చు, కానీ బయటవారు మన మీదికి వస్తే మనందరం ఏకమవ్వాలి అని చెప్పి భీముడిని, Arjuna ని పంపిస్తారు. భీముడు, Arjuna అక్కడికి వెళ్ళి చిత్రసేనుడితో యుద్ధం చేసి ఓడించి karna, దుర్యోధనుడిని విడిపిస్తారు. అవమానంతో ముఖం దాచుకుంటున్న దుర్యోధనుని చూసి భీముడు నీకు మంచి పని జరిగింది అన్నట్టుగా ఒక నవ్వు నవ్వుతాడు. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.